జై శ్రీమన్నారాయణ. వ్యాస మహర్షి రచించిన దేవీ భాగవత పురాణంను పఠించడం మరియు శ్రవణం చేయడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకుందాం. దేవీ భాగవత పురాణంను పఠించడం లేదా వినడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని వ్యాస భగవానుడు దేవీ భాగవత మహత్యంలో తెలియజేశారు. దేవీ భాగవతంను పఠించడానికి వినడానికి అన్ని వేళలా శుభప్రదమైనప్పటికీ ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రుల్లో పఠించిన వారికి వినిన వారికి కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. దీన్ని నవాహయజ్ఞం అని పిలుస్తారు. ఈ తొమ్మిది రోజుల్లో దేవి భాగవతంను పఠించడం వలన భయంకరమైన రోగాలు ఉపద్రవాలు సైతం తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుంది. భక్తితో దేవి భాగవతంను ఎప్పుడు పఠించినా విన్నా కూడా ధర్మ అర్థ కామ మోక్ష ఫలమును పొందగలరు. దేవి భాగవత పఠనం శ్రవణం వలన ధనం లేనివారికి ధనం, రోగులకు ఆరోగ్యం, సంతానం లేనివారికి సంతానం కలుగుతుందని దేవి భాగవత మహత్యంలో వ్యాస భగవానుడు తెలియజేశారు. ఇంతటి మహత్యం కలిగిన దేవి భాగవత పురాణంను మనం కూడా పఠించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.